హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో ఈ పన్నెండు అధ్యాయం మనం ధ్యానం చేస్తున్నప్పుడు ఈ సామెతల గ్రంథాన్ని జ్ఞానైన సొలొమోను రాశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సొలొమోను రాసినవి ప్రసంగి, సామెతలు, పరమగీతాలు, విలాపి వాక్యాలు, కొన్ని కీర్తనలు కూడా జ్ఞానైన సొలొమోను స్పష్టంగా రాశాడు. దేవుని స్తోత్రం. సొలొమోను అనుభవంతో రాసినవి ఇవన్నీ. సొలొమోను దేవుడిచ్చిన జ్ఞానంతోనే కాక అనుభవంతో కూడా రాశాడు. ఎంత అనుభవం అంటే తనకు కలిగిన ప్రతి విషయంలో అది అనుభవించేటప్పుడు, లేకపోతే అవి సహించేటప్పుడు, అవి ఓర్చుకునేటప్పుడు ఎంత ఓర్పుగా నేర్పుగా సొలొమోను దాన్ని నవలారంభించుకొని ముందుకు వెళ్ళాడంటే అది అనుభవించిన సొలొమోనుకి తెలుసు. చదువుతూ ఆ సొలొమోనుకి దేవుడు ఎంత ప్రత్యక్షత ఇచ్చినప్పుడు సొలొమోను దీని విషయంలో ఎంత ఆలోచన చేశాడనేది చదువుతున్న మనకు తెలుస్తుంది. దేవునికి స్తోత్రం. సొలొమోను చేసే ప్రతి వాక్యం, ఆయన ఆయన రాసిన ప్రతిదీ కూడా మనుషుల గురించే రాశాడు. అంటే నరుడి కోసమే రాశాడు, స్త్రీ పురుషుల కోసమే రాశాడు. ఈ భూమి యందు నరుడు జన్మించిన తర్వాత వాడికి కలిగే ప్రతి పరిస్థితిని, తను అనుభవించిన ప్రతి పరిస్థితిని మన ముందు ఉంచటానికి ఆయన చాలా భారముతో తండ్రి అయిన దేవునితో ఉన్నతమైన సహవాసం చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు మన జీవితాల్లో ప్రార్థనకి చాలా వెనకబడి ఉంటాం, వాక్యం చెప్పడానికి అతురు పడుతూ ఉంటాం. సేవకుల పరిస్థితి అదే ఈరోజు. ఎక్కడ చూద్దామన్నా, ఏ ప్రాంతానికి వెళ్ళా అగ్రస్థానంలో ఉండాలి, ఆయనే ప్రార్థన చేయాలి, ఆయనే వాక్యం చెప్పాలి. అలాగే సేవకురాళ్ళు ఉన్నారు, సేవకులు ఉన్నారు, అందరూ వారు వారి ఘనతనే కోరుకుంటున్నారు. కానీ సొలొమోను దగ్గరికి వచ్చేటప్పటికి ఒక రాజు స్థానంలో ఉన్నట్టు సొలొమోను నరుడు ఘనత కోరుకుంటే వాడి పరిస్థితి ఎలా ఉంటుందో స్పష్టంగా ప్ర ఈ ప్రసంగి గ్రంథంలో చాలా వివరణ ఇచ్చాడు. అలాగే సామెత పూర్వకంగా సామెతల గ్రంథంలో ప్రతి విషయాన్ని మనం ముందుంచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే సొలొమోను ఏమన్నాడంటే ఈ సామెతల గ్రంథంలో ఏ పూటకి ఆ పూట ఆహారాన్ని, ఏ దినానికి కావలసిన ఆ దినము వస్త్రాన్ని నాకు దయచేయి.
భేదవాడిగా నన్ను ఉంచొద్దు. ఒకవేళ అలా ఉంచితే నేను దొంగనై నీ నామానికి అవమానము తెస్తానేమో. అలాగనేసి గొప్పవాడిగా కూడా ఉంచొద్దు. అది నాకు ఎక్కిష్టమయ్యి నిన్ను నేను విసర్జిస్తూ నిన్ను ఆలస్యం చేస్తూ నిర్లక్ష్య పెడతానేమో అన్న మాట స్పష్టంగా సొలొమోను ఒప్పుకున్నాడు. అంతేకాదు, సొలొమోను చెప్తున్న మాట ఏంటంటే, ఎదట స్త్రీని చూస్తున్నప్పుడు అటు ఇటు అటు ఇటు మన కన్నులతో చూడకూడదు. ఒక స్త్రీనే కావచ్చు, ఒక పురుషుడు సూటిగా చూడమన్నాడు. ఎందుకని సూటిగా ఎందుకు చూడమన్నాడంటే, సూటిగా చూసేటప్పుడు మన కనులు ఒక నిబంధనతో ఉంటాయి. సూటిగా చూసేటప్పుడు మన కనులకి ఒక నిబంధన. సొలొమోను తన కనులకి నిబంధన పెట్టుకున్నాడట. అందుకనే సొలొమోను ఎవరిని చూసినా సూటిగా చూసేవాడట. అలాగే ఇంకొక భక్తుడు ఉన్నాడు, ఆయన పేరు ఏజ్కేల్. ఆయన నిలువగా నిలుచుండేవాడట. దేవుడే చెప్తాడు, నరపుత్రుడా నువ్వు నిలువగా నిలబడు. అంటే ఇప్పుడు చాలామంది అటో కడుగు ఇటో కడుగు అక్కడ అడుగు ఇక్కడ అడుగు వేస్తారు. ఈ అడుగులు ఏంటో తెలుసా? ఈ అడుగులు ఏంటో తెలుసా? చాలామంది అనుకుంటారు అటో కడుగు ఇటో కడుగు వీళ్ళకి అలవాటు అయిపోయింది అంటారు. దీని అర్థం ఏంటంటే, నీవు నన్ను అనుసరించి నా శాసనములు గైకొని నా ధర్మశాస్త్రం అంతటిని ఇశ్రాయేలు ప్రజలకి నువ్వు బోధిస్తూ ప్రకటిస్తున్నావు గనక భూమి ఆకాశములు సృజింపజేసిన సృష్టికర్తకు దేవుడిని నేనే కనుక నన్ను తప్ప నువ్వు వేరెవరిని అనుసరించొద్దు, నన్నే వెంబడించు, నాలోనే నీవు నిలిచి ఉండు. ఇది దీని అర్థం. అంటే ఇటు అడిగేస్తానని అటు అడిగేస్తానంటే అది కాదు. ఉంటే వెచ్చగానుండు భక్తుడు అంటే యోహాను శిష్యుడు యోహాను అంటాడు, ఉంటే వెచ్చగానుండు లేదా చల్లగానుండు, నులువెచ్చగా ఉండొద్దు. ఇక్కడ ఏజ్కేలుకి అదే దేవుడు చెప్పాడు, నువ్వు ఇశ్రాయేలు ప్రజల గురించి ప్రయాసపడుతున్నావు కదా, ఇశ్రాయేలు క్షమించమని అడుగుతున్నావు కాబట్టి నువ్వు నిలవగా నిలబడు, నరపుత్రుడా నువ్వు నిలవగా నిలబడు. ఎందుకన్నాడు తెలుసా? ఆ నాలుగో అధ్యాయము ఐదో అధ్యాయము మూడో అధ్యాయం చదువుతున్నప్పుడు ఆయన దగ్గరకు ఒక పుస్తకం వస్తుంది. ఈ పుస్తకమును నువ్వు భక్షించు, అదే పరిశుద్ధ గ్రంథము, దేవుని వాక్యం. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగే సొలొమోను దగ్గర కూడా ఒక పుస్తకం ఉంది, దేవుని యొక్క పుస్తకం. అది సామెతల మూడో అధ్యాయం చెప్తాడు, హృదయం అనే పలక మీద తన వాక్యమును. ఇది ఎవరికి? మనకే.
సొలొమోను రాసుకున్నాడు కాబట్టి జీవ గ్రంథంలో ఆయన పేరు ఉంది. ఈరోజు మనం రాసుకుంటే మన పేరు ఉంటుంది. ఎక్కడ? జీవ గ్రంథంలో ఉండక్కర్లే, ఆయన పుస్తక పుచ్చట్లో ఖచ్చితంగా నీ పేరు ఉంటుంది. ఆయన పుస్తక పుచ్చట్లో నలభై కీర్తనలో ఏడో వచనంలో చెప్తాడు, పుస్తక పుచ్చట్లో ఉన్న ప్రకారము నీవు వచ్చి ఉన్నావు. నూట ముప్పై తొమ్మిదిలో కూడా చెప్తాడు పదహారో వచనంలో, నీ దినములన్నీ ఒకటైన కాకమునిపే నా గ్రంథములో. వాక్యము నిన్ను ఎలా కాపాడుతుందంటే ప్రియులారా, ముందు వెనక నీకు వెలుగునిస్తుంది, నీ చుట్టూ కూడా ఒక ప్రచండమయం పుట్టిస్తుంది, ఒక గొప్ప ప్రసన్నతను కలిగిస్తుంది. నువ్వేది చేయాలి ఏది చేయకూడదో నీకు తెలియజేస్తుంది వాక్యం. చాలామంది వాక్యం చదవడానికి ఇష్టపడరు, చాలామంది ప్రార్థన చేయడానికి ఇష్టపడరు, చాలామంది దేవుని సన్నిధిలో ఉండడానికి ఇష్టపడరు. కానీ వ్యర్థమైన వాటి దగ్గర మాత్రం గంటల గంటలు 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 తరబడి గడుపుతారు. చేతులారా వారి యొక్క ఆత్మీయ జీవితం కానీ, ఆ కుటుంబం కానీ, లేకపోతే వారి ఆరోగ్య పరిస్థితులు కానీ వారి చేతిలో వాళ్ళే పోగొట్టుకుంటారు. దేవుడు సర్వరోగములకి సర్వరోగములు ఆయన ఆ సర్వరోగములన్నిటినీ జయించగలిగినట్టు వాడు దేవుడు. ఇంక ఏ సర్వరోగాల మీద ఏలడానికి ఏమీ లేదు. ఇది ఇప్పుడు వాగ్దానం కాదు. ఐగుప్తులు ఇశ్రాయేలు ప్రజలకు ఆయన ఏం చెప్పాడంటే, ఇదిగో ఇక ముందు మీ మధ్య ఏ రోగము ఉండదు, సర్వరోగములన్నిటినీ ఆయన మీ మధ్య లేకుండా చేస్తాను, నిన్ను స్వస్థపరిచే యెహోవాని నేనే, మిమ్మల్ని బాగు చేసి మీ దేశమును బాగు చేసేవాడిని. అంటే నిర్గమకాండం ఇరవై ఆరు పదిహేడులో చెప్తాడు ఈ మాట, బాగు చేస్తాను అంటాడు. బాగు చేసే దేవుడు అంటే మనము ఈ మనకు రోగం ఎందుకు వస్తుంది, ఎందుకు బలహీనత వస్తుందంటే మన జీవితంలో ప్రార్థన లేకపోవడం, మన జీవితంలో వాక్యం చదవకపోవడం, మన జీవితంలో ఆయన చెప్పినంటే మాట వినకపోవడం. ఏంటంటే ఆరు దినాలు నువ్వు కష్టపడు, ఏడో దినాన్న మందిరములో నువ్వు ఉండాలి. ఎందుకు ఉండమన్నాడు ఏడో దినాన్న? ఇది ఎవరికీ తెలియదు, అందరూ చెప్తారు. ఏడో దినాన్ని ఎందుకు ఉండమన్నాడు అంటే ఆరు దినాలు కష్టపడమన్నాడు. ఆరు దినాలు నువ్వు శరీర సంబంధమైన ఆ శరీర సంబంధమైన ఆహారము కొరకు నువ్వు కష్టపడతావు కనుక ఈ ఆరు దినాలు చాలా బలహీనరాలు అవుతావు, చాలా శక్తిహీనం అవుతాం. అది కష్టమా బాధ ఏది ఏ పని అన్ని పనులు ఎందు ఉంటాం కాబట్టి మన శరీరం అలిసిపోతుంది, మన ఎముకలు అలిసిపోతాయి, మన నరముల పీకిడి తేరిపోతాయి, మనలో ఉన్న బలము మెత్తబడిపోతుంది, శరీరము ముడతలు పడిపోతుంటుంది. అలాంటి నీ దేహం ఎప్పుడు కూడా బలవంతుని చేతుల్లో బాణం వంటి వారుగా ఉండడం కొరకు దేవుడు ఏమంటున్నాడంటే, నా మందిరములోనికి రండి. ఆమె అక్కడ నీవు బలమును నీకు ధరింపజేసేవాడును నేనే. ఆయన ఎంత చక్కగా చెప్పాడంటే, దేవుడు యెహోవా కొరకు ఎదురు చూసేవారు ఏం పొందుతారట?
నూతన బలం పొందును. నూతన బలం.
నూతన బలము పొందడమే కాక వాళ్ళు పక్షిరాజముల వలె రెక్కల చాపి పైకి ఎగురుతారట. అంటే ఈ వారము నువ్వు పొందుకున్నంటే బలము దేవుని దగ్గర వాక్యానుసారంగా, ఆత్మానుసారంగా, ప్రార్థనానుసారముగా, ఆ సావాసం ప్రకారముగా నీ తోటి వారి మధ్య నవ్వుతున్నప్పుడు, నీ తోటి వారితో ఆత్మ సంబంధమైన సంగతులు వినుతున్నప్పుడు, మీరు సంభాషించుకున్నప్పుడు, దేవుని సేవకుల దగ్గర నుంచి నుంచి ఆత్మీయ ఆహారం మీరు భుజిస్తున్నప్పుడు, దేవుని భోజన బల్ల చుట్టూ మీరు ఉన్నప్పుడు మీకు ఏమవుతుందంటే నీరసమంతా నిస్సత్వం అంతా పోయి నూతన బలము మీలోకి వస్తుంది.
హల్లెలూయా.
వాక్యము ద్వారాగా రావాలి బలం. వాక్యము ద్వారాగా నీ ఎముకలకు పుష్టి కలగాలి. వాక్యము ద్వారాగా నీ ఎముకలకు సత్తువ కలగాలి. వాక్యము ద్వారాగా నీ దేహము స్వస్థత కలిగి ఉండాలి. వాక్యము ద్వారాగా నీ శరీరంలో ఆరోగ్యము కలిగి ఉండాలి. మలాఖీ గ్రంథంలో చాలాసార్లు చెప్పని విషయాలు మరలా ఎందుకు చెప్ప పరిశుద్ధాత్మ దేవుడి ప్రేరేపణ. చాలామంది నీరసం వచ్చేసిందండి, బలహీనత వచ్చేసిందండి, శక్తిహీనం అయిపోయినండి, అసలు లేవటానికి కూడా పరిస్థితి బాగాలేదు పాస్టర్ గారు అంటే నాకు చెప్పడమే కాదు, నువ్వు చెప్పే ప్రతి మాట దేవుడు వింటాడు. కానీ ఇంత బలహీనత ఉంది అంటున్నావు కదా, ఈ బలహీనత ఎప్పుడు నువ్వు దేవుని మందిరానికి మానేయాలో తెలుసా? మంచం మీద నుంచి లెగలేని పరిస్థితుల్లో దేవుని మందిరానికి మానేయాలి. నువ్వు నడవలేని పరిస్థితుల్లో దేవుని మందిరానికి మానేయాలి. నువ్వు కూర్చొని ప్రభు సన్నిధిలో కూర్చోలేని పరిస్థితుల్లో నువ్వు దేవుని మందిరానికి మానేయాలి. ఆ రోజు దేవుడు నిన్ను క్షమిస్తాడు. దేవుడే నీ యొద్దకు వస్తాడు.
హల్లెలూయా.
ఆయన నిన్ను లేవనెత్తాలంటే రెప్పపాటున లేపుతాడు. ఆయన నిన్ను నడి నడిపించాలంటే క్షణపాటులో చెయ్యి పట్టి వెన్ను తట్టి నిన్ను నడిపిస్తాడు. ఆయన సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించాలంటే అమంతంగా ఈ రాత్రే నిన్ను తీసుకెళ్ళి అక్కడ భోజనం పెడతాడు. ఆమె ఇది సొలొమోను జీవితంలో జరిగింది, దావీదు జీవితంలో జరిగింది, ఎవరైనా యెహెజ్కేలు జీవితంలో జరిగింది, యిర్మీయా జీవితం, వీళ్ళందరి జీవితాల్లో జరగగల కారణాలు ఏంటో తెలుసా?
హల్లెలూయా.
ప్రార్థన అంతే, ఇంకేమీ లేదు. ప్రార్థన ఉండాలి ఖచ్చితంగా. ప్రార్థన చేయకపోతే నీ పరిస్థితి మారదండి. ప్రార్థన చేయకపోతే నువ్వు అడుగుతున్నది నీ అవసరాలకు కావాల్సిన ధనము నీ యొద్దకు రాదు. నువ్వెంత కష్టపడినా ఆ యజమానుడు నువ్వు ప్రార్థన చేయకపోతే ఇవ్వడు. చాలామంది నాకు టీచర్స్ ఫోన్ చేసి, అయ్యగారు ఇంకా జీతాలు పడలేదు ప్రార్థన చేయండి, అయ్యగారు ఇంకా పెన్ పెన్షన్ రాలేదు ప్రార్థన చేయండి.
ఇంకా మా ఓనర్ గారు నాకు జీతం ఇవ్వలేదు, ప్రార్థన చేయండి, వ్యాపారాలకు వెళ్తుంటారు కదా, అలాంటి వాళ్ళు చెప్పే మాటలు. కారణం ఏంటంటే శత్రువు నీకు రావలసిన నీ కష్టార్జితాన్ని, నీకు రావలసిన నీ ఆశీర్వాదానికి నీకు బలహీనత వచ్చి ప్రార్థన చేయకుండా చేసి, వాక్యము చదవకుండా వినకుండా చేసి, దాన్ని గైకోకుండా చేసి, సంఘముతో నువ్వు సేవకులతో సవాసం లేకుండా చేసి నీకు రావలసిన ఆశీర్వాదాన్ని నిలిపేస్తాడు. ఇది ఎవరి కారణం అంటే మనమే కారణం. ప్రార్థన చేయడం మాని ఈరోజు నువ్వు ప్రార్థన చేసి చూడు, ఈ రాత్రి రేపు చూడు, నీకెంత ఆశీర్వాదం సంతోషం ఉంటుంది. ప్రార్థన మానేసిన దినం చూడు, నీ జీవితంలో ఒక బలమైనది కోల్పోయావు. బలమైనది ఏంటా బలమైనది అంటే దేవుడిని నీకు అర్థమైపోద్ది, దేవుణ్ణి కోల్పోయాం. ఈరోజు లోకానికి చోటు ఇచ్చేసాం, ఈరోజు శత్రువుకు చోటు ఇచ్చేసాం. ఇదంతా ఎవరు చేసి శత్రువు చేయలేదు, ఇదంతా మనమే చేసాం. మనమేమంటో తెలుసా, వాడు ప్రార్థన చేయను, ఆడి బుసి నీకెందుకు? చెయ్యాలని నీకు మనసుంటే మోకరించి కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తా. చెయ్యాలని ఖచ్చితంగా నీకు తపన ఉంటే, పట్టుదల ఉంటే గదిలోనికి వెళ్ళిపోయి తలుపేసుకుని ఏడుస్తావు అంతే. నాకు ఒక సహోదరుడు అడిగాడు, అన్న మీరు ఇన్ని సమస్యలు ఉన్నాయంటున్నారు, ఎలా ఉంటున్నారంటే ప్రార్థన. నీకు రెండే మాటలు అన్న, వీళ్ళందరి కోసం, నేను అందరి కోసం చేయను, వాళ్ళందరికీ ప్లాట్ఫారాలు దేవుడు ఇచ్చేసాడు, వాళ్ళ కోసం ఎందుకు చేయాలి? నీకు ప్లాట్ఫారం లేదు, నీ కోసం చేద్దాం. నేను చెప్పింది అర్థమైందండి? సంఘం కోసం కాదు, సేవకుల గురించి అడిగిన మాట చెప్తున్నాను. నా సంఘం కోసం నేను ఖచ్చితంగా చేస్తాను, నాకు అప్పగించిన ఊరు కోసం ఖచ్చితంగా చేస్తాను, నాకు అప్పగించిన ఆత్మల కోసం ఖచ్చితంగా నేను ఏడుస్తాను. అది నా బాధ్యత, అది నా పని. ఇతర సేవకుల కోసం ప్రార్థన చేయాలంటే మన అవసరం లేదు. చెయ్యి ఎవరికి? పిలిచిన వారు యవ్వనస్తులు కానీ, లేకపోతే పిలిచినట్టు వారు నమ్మకస్తులు కానీ, చెయ్యాలని భారం కలిగిన వారికి ప్లాట్ఫారం ఉండదు. ఏముండదు అంటే మందిరాలు ఉండవు, ఎక్కడో ఇళ్ళలో పెడతారు, లేకపోతే ఇది గట్టు మీద పెడతారు, చెట్టు కింద పెడతారు. వారికి దేవుడు ఒక నూతనమైన మందిరం ఇవ్వటం కొరకు, వాళ్ళ హస్తాల బలపరిచే నిమిత్తము, వారిని పురుగొలుపు నిమిత్తము, పరిచర్లో అనేక ఆత్మలు మనకంటే గొప్ప సేవకుడయ్యే నిమిత్తం వారి కోసం మనం ప్రార్థన చేయాలి. కానీ ప్లాట్ఫారం ఉన్నవాడు నా కొరకు ఎందుకండి? అవునంటారా కదంటారా? ప్లాట్ఫారం వచ్చి ఉంది కదా ప్లాట్ఫారం, ఇది కష్టమా నష్టమా దేవుడు ఇచ్చాడు. ఎందుకంటే ఇక్కడికి నేను వచ్చానంటే ఖచ్చితంగా దేవుడు పని నేను చేయగలుగుతాను. ఇది నీ హక్కు, నీ శ్వాసం, నీ కొరకు దాచి ఉంచినంటే హక్కు అంతే.
అలాగా ఎవరికైతే లేదు వాళ్ళ కోసం మనం చేయాలి, కానీ అన్నీ ఉన్నవాడి కోసం ఎందుకు చేయాలి? ఎన్ని ఉన్నా అన్నీ ఉన్నా నా సంఘములో ధనవంతులు లేపబడాలి. కాబట్టి నా సంఘం కోసం నేను ఎంతమంది వాళ్ళకున్నా ఎంతున్నా నేను వాళ్ళ కోసం చెయ్యాలి, అది నా బాధ్యత. దేవుని స్తోత్రం. నా సంఘంలో ఎంత ధనవంతులు ఉన్నాయి, వారు సేఫ్ జోన్లోకి వచ్చారు. వారు కొన్ని సందర్భాల్లో బలహీనలు అయిపోతారు. బలహీనలు కాకుండానట్లుగా అనుక్షణము వాళ్ళ బలవంతులై ప్రభు యొక్క రెక్కల చాటును ఉండే నిమిత్తము నా సంఘం కొరకు నేను అంగలార్చాలి, నా సంఘ బిడ్డల కుటుంబాల కొరకు నేను అంగలార్చాలి, నాకు ప్రార్థన చేయనని చెప్పిన వారి కొరకు నేను అంగలార్చాలి. ఈరోజు మనం ఫలం పొందుకోలేకపోతున్న కారణం ఏంటంటే ప్రార్థన మన జీవితాల్లో, సంఘాల్లో ప్రార్థన లేదు. అందుకే సంఘాలు విస్తరించట్లే. సంఘంలో ప్రార్థన చేయడానికి ఇష్టపడరు. నేను వాక్యం కంటే నాకు ఎక్కువ ఇష్టం ఏంటంటే ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ఎందరో వస్తే అందరితోనూ ప్రార్థన చేయడం నాకు ఇష్టం. మరలా మీరు దొరకరు కదా, అదే నా బాధ. అవునా కదా? మరలా మీరు శుక్రవారం వరకు దొరకరు. కాబట్టి ఉన్న వాళ్ళకి ఏం చేయాలి? ప్రార్థన అంశం ఇచ్చేసి ప్రార్థన చేయమని చెప్పాలి. వాళ్ళకి తెలుసు కదా ఏం ప్రార్థన చేయాలి. కాబట్టి ప్రార్థన లేకపోతే ఫలం అనేది మన దగ్గరికి రాదు. ప్రార్థన లేకపోతే పరిస్థితులు మారవు. వాక్యం చదవకపోతే నువ్వు ఆరోగ్యవంతుడిగా ఉండలేవు. వాక్యం నీలో లేకపోతే నువ్వు శక్తివంతుడు కాలేవు. వాక్యం నీలో లేకపోతే బలవంతుడు కాలేవు. తప్పకుండా సంఘముతో సావాసం ఉండాలి, సేవకుడితో సావాసం ఉండాలి, సేవకుని ప్రేమించాలి. ప్రభు అడుగుతాడు యోహాను సువార్తలో ఇరవై ఒకటో అధ్యాయంలో ప్రభు అడుగుతాడు, పేతురు నువ్వు నన్ను ప్రేమించుచున్నావా? ఒక్కసారి కాదండి, ముమ్మారు అడుగుతాడు. ఒక్కసారి కాదు, దేవుడు ప్రభు అడుగుతున్నాడు, నన్ను ప్రేమిస్తున్నావంటే ఆ ప్రేమిస్తున్నాను ప్రభు. మరలా అడుగుతాడు, ప్రేమిస్తా ప్రేమిస్తా మరలా అడుగుతాడు. వ్యసన పడిపోయాడట పేతురు. అడుగుతాడు, అడిగిన వెంటనే ప్రేమిస్తున్నాను, అయితే ఈ గొర్రెలు మీకు. ఆమె సేవకుడితో సావాసం ఎందుకంటే కొన్ని ఆత్మల కొరకు నీకు చెప్తాడు. ఆ ఆత్మల కొరకు నువ్వు భారం చే భారంతో ప్రార్థన చేయగలుగుతావు, నీ కుటుంబాన్ని కట్టుకోగలుగుతావు, నీ కుటుంబాన్ని రక్షించుకోగలుగుతావు, నీ చుట్టూ ఉన్న వారందరినీ కూడా సంఘానికి నడిపిస్తావు. దేవునికి స్తోత్రం. అందుకనే దేవుడిని దేవుడు అడుగుతాడు పేతుర్ని, పేతురు నన్ను ప్రేమించుచున్నావా? ఈరోజు ఎక్కడ ఉంది? ఈరోజు ఎక్కడ ఉంది? దేవుని ప్రేమించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? దేవుడితో సావాసం చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? నీ సావాసం ఎప్పుడు కూడా దేవునితో ఉండాలి, సంఘంతో ఉండాలి, సేవకుడితోనే ఉండాలి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవ్వరి గురించి మనకు అనవసరం. మన సావాసము ఆత్మ సంబంధమైన సావాసమైనప్పుడు ఖచ్చితంగా నీ సావాసం దేవుని కలిగే.
ఉండాలి. ఉంటేనే నీ పరిస్థితి మారుతుంది. నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు అన్నాడు. అన్నాడా లేదా? యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంలో నాకు వేరుగా ఉండి, పదిహేను అధ్యాయంలో అనుకోండి, పదిహేనులోని నాకు వేరుగా ఉండి మీరు ఏమీ, దేవునికి వేరే మనం ఏం చేయగలుగుతాం? సొలొమోను అదే చెప్తున్నాడు, నువ్వేది పొందుకోవాలన్నా, నువ్వేది సంపాదించుకోవాలన్నా నా అనుభవాలన్నీ ఇక్కడ పెడుతున్నాను, దానిని బట్టి దేవుని సన్నిధిలో గోజాడి దేవుని పాదాలు పట్టుకొని దేవుని దగ్గర నుంచి ఫలము పొందు. నీవు బ్రతుకు దినములన్నీ కూడా దావీదంటాడు కృపాక్షేమములు. దేవుని విడిచి, దేవుని వాక్యాన్ని మరిచి, దేవుని ప్రార్థన సావాసం మరిచి, దేవుని ప్రార్థన మరిచి, సంఘమును మరిచి, మందిరాన్ని విడిచి నీకెక్కడొస్తాయి కృపాక్షేమములు? దేవుని దీవించలేదు ఎలా దీవిస్తాడు? నువ్వు దేవునితో సావాసం జతకట్టుండు, దేవునితో నీ సావాసం దేవునితో కలిగి ఉండాలి. దేవునితో సావాసం లేకుండా నా జీవితంలో ఫలం లేదు, దేవుడు నన్ను దీవించలేదు అంటే ఎట్లా? కనీసం ప్రతి ఆదివారం అందరికంటే ముందు వచ్చి కూర్చోవాలి. సంఘములో ఎప్పుడు కూడా మొదటి మొదటగా మనం ఉండాలి. దేవుడు మళ్ళీ చూస్తా డెబ్బై రెండో కీర్తన మనం చదివితే మనకు అర్థమవుతుంది. ఆకాశ నక్షత్రాలు చూసిన దేవుడు, ఆకాశ నక్షత్రములకు పేర్లు పెట్టిన దేవుడు, ఆకాశ నక్షత్రములు లెక్కింపజేసిన దేవుడట. సంఘములో ఆకాశము లాంటి నక్షత్రములు ఎన్నో ముందు చూస్తాడండి దేవుడు. నక్షత్ర అంటే ఎందుకు అలా పోల్చాడంటే ఆకాశమందున్న జ్యోతుల వల్లే మిమ్మల్ని వక్ర జనం మధ్యకి జీవవాక్యముల చేతబట్టి మిమ్మల్ని పంపిస్తున్నాను అన్నాడు. కాబట్టి సంఘములో నక్షత్రాల్లాగా మనం ఉండాలి. జ్యోతుల వలె మన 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 వీధుల్లోనూ మన మన గ్రామంలో మనం ఉండాలి. దేవుడు ఖచ్చితంగా ఎవరు ముందున్నారు, ఎవరు ఏ సమయానికి వస్తుండో, నువ్వేమిస్తున్నావో ఆ పంటే కోస్తావు. నువ్వు ఎంత సమయం ఇచ్చావో అంతే నీకు ఇస్తాడు. నువ్వు అడగ నాకు సరిపో. ఎందుకని వాళ్ళు ముందు వచ్చారు, ఫలం పొందాలని వచ్చారు. కొంతమంది కొన్ని వచనాలు ఉన్నాయి ఇందులో, గంట వచ్చినోడికి కూడా అదే కూలి ఇచ్చాడు అంటే ఆయనకి ఇష్టమైందని చెప్పాడు, నా ఇష్టం అన్నాడు. కానీ అది నువ్వు ఆసరాగా చేసుకొని ఆయనకి ఇష్టం వచ్చినట్టు నీ ఇష్టం వచ్చినట్టు రావడం కదా, ఆయనకి ఇష్టం వచ్చినప్పుడు నువ్వు వస్తే ఖచ్చితంగా ఫలం నీకు వస్తుంది. కానీ మొదటి ఎందుకు ఎంత సమయం అయినా సరే ప్రభుతో గడిపితే అంత ఆరోగ్యంగా ఉంటాం, అంత క్షేమంగా ఉంటాం, అంత ఫలభరితంగా ఫలిస్తాము, అభివృద్ధి పొందుతాం. ప్రతి విషయమునందు మేలులు మనకు దయచేస్తాడు. ఎందులో కూడా మనం తప్పిపోనాడు. ఒకవేళ తప్పిపోయి తప్పించాడే అనుకో, ఎందులో తప్పించాడే అనుకో, తప్పించాడంటే నీ పట్ల ఇంకా ఏదో ఒకటి దాచి ఉంచాడు.
ఇందులో నువ్వు తప్పిపోయావంటే ఇంకో దానికోసం దానికి నువ్వు అరుగురాలమై ఉంటావు, అరుగుడమై ఉంటావు. కాబట్టి దాని కొరకు నిన్ను సిద్ధపరిచి ఉంచాడు. అంత మాత్రం కృంగిపోయే అవసరం ఏమీయో లేదు, నలిగిపోయే అవసరం ఏమీయో లేదు, అయ్యో అనుకున్న అవసరం కూడా లేదు. దేవుని కంటే గొప్ప పని ఏముందండి మనకి? తెలియక ఏదో రకరకాల మాట్లాడతాం. దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు అనుకోండి, రెప్పపాట్లు చెప్తున్నాడు కదా, అమంత్రముగా ఒక్క రాత్రిలో నిన్ను లేవనెత్తేస్తాడు. ఊహించలేని కార్యం జరుగుతుంది. అప్పుడు దేవుడు గొప్పోడా? ఇప్పుడు చేయలేదనేసి దేవుడు చెడ్డోడా? ఎప్పుడూ దేవుడు గొప్పోడే. అన్నిటికీ మనమే అడ్డు, ఇంకొకరు ఎవరు కూడా అడ్డు కాదు. కాబట్టి మీ ప్రార్థనా సమయాల్లో మీ ఆశీర్వాదం అడ్డుకొస్తున్న పిశాచాత్మను బంధించండి, పిసనారాత్మను బంధించండి, ఆ ధనాపేక్షణ ఆత్మను బంధించండి. సంఘంలో కావచ్చు, మందిరంలో కావచ్చు, సేవకుల కుటుంబాల్లో కావచ్చు, మీ మీలో కావచ్చు, మీకు రావాల్సిన ప్రతి ఆశీర్వాదం అడ్డుగా ఉన్న ప్రతి దురాత్మల సమూహమును మీరు బంధిస్తే ఖచ్చితంగా మీ ఆశీర్వాదం మీ మీద ఉంటుంది. ఈరోజు ఏ కార్యం చేపట్టావో అది జరిగి జయ జీవితం వచ్చే వరకు కూడా కార్యం కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. చేపట్టిన దానికోసం ఆ రోజే చేస్తాం, మళ్ళా చెయ్యం, అయిపోయింది. సో అలాగైతే నీకు ఫలమేమి రాదు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఒక్కవేళ ఫెయిల్ అయ్యావా మంచిదే, దేవుని స్తోత్రాలు చెప్పు, నీకు ఆశీర్వాదం మంచిదే. ఫెయిల్ అయ్యావా, ఫెయిల్ అయినందుకు నీకు స్తోత్రాలు ప్రభు అని చెప్పు. కానీ దానికంటే గొప్పది నేను ఇన్ యోబు అలాగే చేశాడు. మీరు మనకు మనకు తెలిసి తప్పులు చేస్తుంటాం. యోబు అదే చేశాడు. ఆయన ఫెయిల్ అయ్యాడు, కానీ ఆత్మ సంబంధమైన తండ్రితో సహవాసం విషయంలో ఆయన చిత్తము జరిగించాడు.
హల్లెలూయా.
అందుకనే రెండింతలుగా ఆశీర్వదించబడ్డాడు. ఇక్కడ యోబు ఫెయిల్ అయ్యాడు అనేసి మనం అనుకుంటున్నాం, కానీ దేవుడు ఏమనుకున్నాడంటే రెండింతల ఆశీర్వాదం యోబు కలిగి ఉన్నాడు దేవుడు అనుకుంటున్నాడు. అదే ఆలోచన యోబుకు కూడా ఉంది. ఆమె మీకు అర్థమవుతుందని చెప్పింది.
హల్లెలూయా.
అందుకే స్తుతులు చెల్లించాలి. ఎంత చేస్తున్నా నన్ను విడిచిపోలేదు యోబు, కాబట్టి యోబు రెండింతలుగా దీవించాడు. మన జీవితంలో ఎన్ని కీళ్ళన్నా రాని, ఎన్ని అపాయాలన్నా రాని, అపజయాలు రాని, అవమానాలు రాని, ఏళన చేయని, తునీకరించని, ఎక్కడ నువ్వు అవమానించబడ్డావో, ఎక్కడ తునీకరింపబడ్డావో, ఎక్కడ వెలువైబడ్డావో, ఎక్కడ అపాసించబడ్డావో వారి మధ్యనే దేవుడిని తలగా నియమిస్తాడు.
హల్లెలూయా.
వాళ్ళ మధ్యనే నీకు జయ జీవితాన్ని ఇస్తాడు. వాళ్ళే నీ పాదాలపై పడతారు, వాళ్ళే నీతో సమాధాన ప నువ్వు నువ్వు ఎక్కడ దొరుకుతావో సమాధాన పడతావు, నీ వెనక పడుతుంటారు.
దేవుడు ఎప్పుడు సిగ్గుపరిచే దేవుడు కాదు. అయితే ఎప్పుడు కూడా దేవుడు విడనాడకూడదు, ప్రార్థన మానకూడదు, వాక్య ధ్యానం మానకూడదు, మందిరం మానకూడదు, ఆయనతో సహవాసం మానకూడదు. నువ్వు వంతు పని ఏంటంటే నువ్వు రక్షించబడ్డావు, నీ చుట్టూ ఉన్న వారు ఒక్కరిని నేను తీసుకెళ్ళాలి ప్రతి ఆదివారం ఆలోచన నీకు కలిగినప్పుడు దేవుడు అంటాడు, నా బిడ్డకి ఇంత కష్టము కలిగినా, ఇన్ని కీడులు వచ్చినా, అన్నిట్లో అపజయాలు వచ్చినా, అన్నిట్లో ఆపదలు వచ్చినా, అన్నిట్లో కష్టం వచ్చినా, అన్నిట్లో కీడులు కలిగినా నా బిడ్డ ఆ కీడులన్నింటినీ వెనకట్టి పెట్టి, అపాయాలన్నింటినీ పక్కన పెట్టి ఆత్మను రక్షించాలి, నా తండ్రి చిత్తం చేయాలి, నా తండ్రి మాట నెరవేర్చాలి, నా తండ్రికి అనుకూలమైన వ్యక్తిగా నేను ఉండాలి, అనేకులు నడిపించాలని ఆ తృష్ణ అది చూసిన దేవుడు అమంతంగా ఒక్క రాత్రిని లేపేస్తాడు. ఆమేన్. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. God bless you all.